Hi friends, welcome to S S Car Bazaar. ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తారీఖు చూసుకోవచ్చు, పదకొండు ముప్పై మూడు సమయం అవుతుంది. మనం ఈరోజు అయితే ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నాం. ఇది ఆగ్రా టు ఢిల్లీ పోయే దారి అండి, six line way Yamuna express. సమాచార నిమిత్తం చెప్తున్నాను, ఇలాంటి హైవేల మీద ప్రయాణం చేసినప్పుడు వన్ జీరో డబల్ త్రీ అనే నెంబర్ ఉంటుంది. మీరు రాత్రి పగల వర్షంలో ఎప్పుడైనా కూడా మీ వెహికల్ ఏదైనా బ్రేక్ డౌన్ అయినా కానీ, ఏదైనా మీకు విపత్కర పరిస్థితి అయినా ఆపత్కాల పరిస్థితి అయినా ఏ పరిస్థితిలోనైనా కూడా వన్ జీరో డబల్ త్రీకి మీరు కాల్ చేసినారంటే మీకు అక్కడ ఈ హైవే పెట్రోలింగ్, ఈ టోల్ టోల్ పెట్రోలింగ్ వాళ్ళైతే మీకు వచ్చి సహాయం చేయడానికి ముందుంటారు. మీరు కూడా అటువంటి టైంలో ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, గాబరా పడాల్సిన అవసరం లేదు. రోడ్డును మీరు వేయవలసిందల్లా రోడ్డు మీద ఆగిపోతే దానికి సంబంధించిన సైన్ బోర్డులు, ఇండికేషన్స్ మన రోడ్డు మీద పెట్టేటి అవి ఉంటాయి, ఎర్ర కలర్ సైన్ బోర్డులు, ఆ బోర్డులు పెట్టండి. లేదంటే వీలైనంతగా వెహికల్ కిందికి దించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రమాదాలు, చిన్న ప్రమాదం అయి పెద్ద ప్రమాదం అవుతుంది. ఇప్పుడు ఫాగ్ బాగా వస్తుంది, ఏర్పడవు. ముందున్న వెహికల్స్ యాభై మీటర్ల డిస్టెన్స్ వెహికల్సే మనకు ఏర్పడడం లేదు ఈ ఏరియాలో. కొంచెం అయితే జాగ్రత్త అండి. మీకు చెప్తున్న ఈ సమాచారం నిమిత్తం మాత్రమే. One zero double three call చేస్తే మీకు పెట్రోల్ అయినా కూడా వాళ్ళు, పెట్రోల్ అయిపోయినా డీజిల్ అయిపోయినా కూడా వాళ్ళు మనకైతే సహాయం అయితే చేయడం జరుగుతుంది. బ్రేక్ డౌన్ అయితే కూడా దగ్గరలో ఉన్న మనకైతే మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వాళ్ళు ఫ్రీగా మన వెహికల్ని అయితే చేర్చడం జరుగుతుంది. ఇక మన బుద్ధి, మనం ఏమన్నా ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదండి. ఇక ఇది చిన్న సమాచారం. ఇక మనం ఈ వీడియో తీయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనమైతే ఢిల్లీలో చాలా వెహికల్స్ ఉన్నాయి, మన అన్నీ కూడా డీజిల్ వెహికల్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా ఈరోజు అయితే మేము ఢిల్లీ ఒక టూ త్రీ అవర్స్లో రీచ్ కాబోతున్నాను. మీరైతే మనకు వాట్సాప్ ద్వారా కానీ నార్మల్ ఫోన్ కాల్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. అన్నీ కూడా టోకెన్ అమౌంట్ మీదనే మీకు వెహికల్స్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. అలా అని కొంతమంది ఏంటంటే ఇక ఒక్కో యూట్యూబర్ ఒక్కో విధంగా చెప్పుకుంటాడండి. మనం దయచేసి నేను చెప్తున్నాను ఏంటంటే, మన యూట్యూబ్ చూసి మనకు కాల్ చేసే మిత్రులకు మీరు ఇంకొక యూట్యూబర్ గురించి నాకు అసలే చెప్పకండి, దయచేసి టైం వృధా చేయకండి. మీరు కొనేటప్పుడే ఆచి తూచి కొనుక్కోండి, కొనబుద్ధి అయితే కొనండి, లేదంటే వదిలేయండి. కానీ ఇట్లా ఆ యూట్యూబర్ ఇట్లా, ఈ యూట్యూబర్ అట్లా అని చెప్పేసి కాలక్షేపం చేయకండి. కొంతమంది కొంతమందికి పుల్లలు పుట్టిస్తున్నారు. ఇవన్నీ కూడా నా వే నాదేనండి. నేనైతే మీకు టోకెన్ అమౌంట్ మీద వెహికల్ పంపిస్తున్నాను. అలా అని నేనేం లక్షలు, యాభై వేలు, ముప్పై వేలు అట్లా మార్జిన్ కాదు. మన వెహికల్ మన యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కూడా ఇదే రకమైన సర్వీస్ ఉంటుంది. మనల్ని రెగ్యులర్గా మన వీడియోలు చూసే మిత్రులందరికీ మనం ఎలాంటి వెహికల్స్ ఇస్తాం, మన సర్వీస్ ఏందనేది వాళ్ళకి తెలుసు. చెప్తున్నాను మీకు సమాచారం నిమిత్తం. ఇక వెహికల్స్ అయితే చెప్తున్నారట వాళ్ళు. ఎందుకంటే టోకెన్ అమౌంట్ మీద పంపించం మేము, ఫుల్ పేమెంట్ ఇస్తేనే పంపిస్తాం. వాళ్ళు అట్లా వాళ్ళు లక్ష రూపాయలు మార్జిన్ తీసుకుంటారు, యాభై వేలు మార్జిన్ తీసుకుంటారు. ఇవన్నీ ఇక అమ్మేటోళ్ళు నానా రకాలుగా చెప్తారు. ఇక ఎవరి వ్యక్తిత్వం వాళ్ళదే, నేను ఎవరిని కూడా ఏమనట్లేదు. మీరు కూడా దయచేసి ఇంకో యూట్యూబర్ గురించి నాకు కాల్ చేయకండి. దయచేసి మనం పెట్టిన వెహికల్ మీకు నచ్చితే, మన సర్వీస్ నచ్చితే నేను మీకు టూ హండ్రెడ్ పర్సెంట్ ముందు ఏ విషయమైనా నేను మీకు సపోర్ట్గా ఉంటాను. ఇంకా మీరు మీ ఫ్రెండ్స్ వెహికల్ ఇప్పించాలనుకున్నా కూడా నేను నైంటీ నైన్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. ఇక ముఖ్యంగా అడ్వాన్స్ల విషయానికి వస్తే ఒకటే అడ్వాన్స్ మీకు అంతకుముందు కూడా చెప్పడం జరిగిందండి. ఫోర్ మన టాటా టిగర్ గురించి ఒకటే ఒక అన్న దగ్గర మనం అయితే అడ్వాన్స్ తీసుకోవడం జరిగింది. దయచేసి గమనించండి, అడ్వాన్స్ ఇచ్చి అన్న ఇరవై రోజులు దాటిపోయింది. అయినా కూడా నేను ఏదో ఒక వెహికల్ ఇప్పించేది ఉంటే ఈ పాటికి ఇప్పించేవాడిని. నాకు వెహికల్ నచ్చాలే, నాకు నచ్చిందంటే టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. ఫస్ట్ నాకు నచ్చలే కాబట్టి నేను అన్నకైతే వెహికల్ ఇప్పించడం లేదు. అన్న వాళ్ళకు చెప్పడం జరిగింది డైరెక్ట్గా, ఒకవేళ మంచి వెహికల్ ఇప్పిస్తే ఇప్పిస్తాను, లేదంటే మీ అడ్వాన్స్ మీరు నాకు పదివేలు పంపించినారన్న పదివేలకు పదివేలు ఫుల్ అమౌంట్ పంపిస్తా అని చెప్పేసినాను. నాకు తిరిగినాయి ఖర్చు అయినాయి అని చెప్పను అని కూడా చెప్పినాను. అది నా సర్వీస్ అండి, నాలాగనే ఇంకోరు కూడా చేయాలనుకోవడం వద్దు, ఎవరిది వాళ్ళదే, ఇక నాది వేరు వాళ్ళది వేరు. దయచేసి మీరు నా పేరు చెప్పి ఇంకో దగ్గర ఇబ్బంది పెట్టకండి. దయచేసి మనం మనమే ఇంకోలు ఇంకోలు అంతే. చంద్రబాబు చంద్రబాబే, జగన్ గారు జగన్ గారు అంతే. ఎవరి స్ట్రాటజిక్ వాళ్ళదే. చంద్రబాబు గారు చేసినట్టు జగన్ గారు చేయరు, జగన్ గారు చేసినట్టు చంద్రబాబు గారు చేయరు, మన రేవంత్ రెడ్డి గారు చేసినట్టు కేసీఆర్ గారు చేయరు, కేసీఆర్ గారు చేసినట్టు రేవంత్ రెడ్డి గారు చేయరు. ఓకే అండి, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళదే. ఇక పేపర్లు అయితే మన ఒక నాలుగే నాలుగే పెండింగ్ ఉన్నాయి. మీకు అన్ని వీడియోలలో చెప్తున్నా, ఆల్రెడీ రెండు క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన వెంటనే నేను రేపు కొరియర్ చేయడం జరుగుతుంది. పేపర్లు క్లియర్. ఒకసారికి మనం డబ్ల్యూ లెవెన్ ఇప్పించినాం, ఆటోమేటిక్ అనంతపురం ఆ సార్ వెహికల్ అయితే ఎన్ఓసి ఒకటి. ఈ ఏంటంటే హెచ్ఆర్ వెహికల్ హెచ్ఆర్ ఇరవై ఆరు, అవి రెండే. ములుగుకి ఇచ్చిన ఒక వెహికల్ జస్ట్, ఆ సార్కి ఇచ్చిన వెహికల్ ఒకటి. రెండు ఆర్సీ కార్డుల కొరత వల్ల, మొన్న ఎలక్షన్ వల్ల, అక్కడ అధికారుల బదిలీల వల్ల, రకరకాల సమస్యల వల్ల రెండు మూడు నెలల నుంచి పెండింగ్ పడ్డాయండి అవి. అంతకుమించి మనది ఏ వెహికల్ కూడా పెండింగ్ లేవు, మీ కూడా ఆల్రెడీ క్లియర్ అయిపోతాయి అంతే. నాలుగు పేపర్లు పెండింగ్ ఉన్నాయి, మిగతా అన్నీ కూడా క్లియర్. పేపర్లు క్లియర్, అడ్వాన్సులు క్లియర్. ఇక స్టాక్ విషయానికి వస్తే ఢిల్లీలో దాదాపు మనకి తొమ్మిది కార్లు ఉన్నాయండి. తొమ్మిది కూడా డీజిల్ కార్లే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇందులో ఏ వెహికల్ కావాలనుకున్నా కేవలం టోకెన్ అమౌంట్ మీదనే పంపిస్తాం వెహికల్. మీరు లైవ్లో చెక్ చేసుకోండి, లైవ్లో చెక్ చేసుకొని మేము చెప్పినట్టు ఉంటేనే వెహికల్ తీసుకోండి. ఇక యూజర్ వెహికల్ అన్నప్పుడు చెప్పినట్టు ఉంటేనే అంటే కూడా ఇది కూడా చెప్తున్నానండి, చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ కామన్, ఐదు వేలు లోపు ఆరేడు వేలు లోపు వెహికల్ బై రోడ్ వస్తాయి మనం ఎక్కువ కాబట్టి. కంటైనర్లో వస్తే ఎలాంటి నలగకుండా వస్తుంది బండి, కానీ వెహికల్ సామర్థ్యం తెలవాలి మీకు అని చెప్పేసి మనం తొమ్మిది మోడల్ అయినా ఎనిమిది మోడల్ అయినా పెట్రోల్ అయినా డీజిల్ అయినా పెట్రోల్ సిఎన్జి అయినా ఎలాంటి వెహికల్ అయినా కూడా బై రోడే తెస్తున్నాం మనం. మీరు అది కూడా అబ్జర్వ్ చేయాలండి.
ఇక వెహికల్ విషయానికి వస్తే ఫస్ట్ ఈకో స్పోర్ట్లు అండి. ఈకో స్పోర్ట్లు ఐదు వెహికల్ ఉన్నాయి. బ్లాక్ కలర్లు మూడు ఉన్నాయి, వైట్ కలర్ రెండు ఉన్నాయి. వైట్ కలర్లు వచ్చేసి టైటానియం ప్లస్ సెవెంటీన్ మోడల్ ఉంది. వైట్ కలర్ వచ్చేసి నైన్టీన్ మోడల్ ఈకో స్పోర్ట్ ఉంది టైటానియం. బ్లాక్ కలర్ వచ్చేసి నైన్టీన్ మోడల్ సన్ రూఫ్ ఉంది, స్పోర్ట్స్ ఎడిషన్. ఇంకొకటి వచ్చేసి రెండు సిక్స్టీన్ మోడల్ అవైలబుల్లో ఉన్నాయి, ఒకటి ఆప్షనల్, ఒకటి ప్లస్ వేరియంట్. ఈ వెహికల్స్ కూడా ఐదు వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్రజెంట్ టోకెన్ అమౌంట్ మీద పంపించే వెహికల్స్ అండి. ఇవి కూడా ఫుల్ పేమెంట్ వెహికల్ కాదు. టోకెన్ అమౌంట్ మీద మన ఎస్ఎస్ కార్ బజార్ వరకు వస్తే ఆఫీస్ వరకు, హుస్నాబాద్ ఆఫీస్ వరకు మీరు అక్కడ వచ్చి వెహికల్ చెక్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు. ఇక బ్రీజాలు రెండు ఉన్నాయండి. ఒకటి సిక్స్టీన్ మోడల్ ఉంది జెడ్డీఐ ప్లస్, నలభై చిల్లర తిరిగింది. ఇంకొక వెహికల్ వచ్చేసి ఎయిటీన్ మోడల్ ఉంది జెడ్డీఐ ప్లస్, అదొక ఎనభై చిల్లర తిరిగింది. ఈ రెండు వెహికల్స్ అయితే బ్రీజాలు జెడ్డీఐ ప్లస్ డ్యూయల్ టోన్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా టోకెన్ అమౌంట్ మీదనే పంపిస్తాం. ఇంకొకటి వచ్చేసి S Cross eighteen model S Cross ఉంది, అదొక ఎనభై చిల్లర తిరిగింది. ఆల్ ఒరిజినల్ వెహికల్ జేటా అండి. అది పద్దెనిమిది మోడలు బ్లూ కలర్ జేటా వెహికల్ బ్రహ్మాండంగా ఉంది. తక్కువ ప్రైస్లో ఇచ్చేద్దాం, బంపర్ ఆఫర్. మీకైతే ఆ వెహికల్ కూడా అవైలబుల్లో ఉంది. ఈకో స్పోర్ట్లు ఐదు, రెండు బ్రీజాలు, ఒకటి ఎస్ క్రాస్, ఇంకొకటి వచ్చేసి హోండా అమేజ్. తొమ్మిది వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. హోండా అమేజ్ పదిహేను model, top end variant V X, బ్రహ్మాండంగా ఉంది. ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ వస్తుంది. ఈ తొమ్మిది వెహికల్స్ ఎవరికి కావాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. తొమ్మిది వెహికల్స్లో ఏ వెహికల్ అయినా కూడా జెన్యున్ వెహికల్ అయితేనే నేను అమ్ముతానండి. ఏది పడితే అది అమ్మను, ఏది పడితే అది అమ్మి తర్వాత ఇక రకరకాల సమస్యలు నేను ఎదుర్కోను. దయచేసి మన సర్వీస్ నచ్చిన వాళ్ళకు తెలుసు, మనం లేట్ అయినా కూడా నెలకు ఐదు వెహికలా, మూడు వెహికలా, రెండు వెహికలా, పదా, ఇరవయా, మన సామర్థ్యాన్ని బట్టి, వెహికల్ దొరికిన కండిషన్ బట్టి, కస్టమర్ల రిక్వైర్మెంట్ని బట్టి మనమైతే సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పేపర్లు కూడా మన దగ్గర క్లియర్గా ఉంటాయి. మీరు కూడా అందరూ నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళందరూ కూడా పేపర్లు కూడా చేయించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మన ఎస్ఎస్ కార్ బజార్ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు కూడా ఇంకా మీ మిత్రమండలితోని మీకు తెలిసిన సర్కిల్లో మంచి మంచి వెహికల్స్ కావాలని కాల్ చేస్తున్నారు. కాకపోతే మనకు అనుకూలమైన బడ్జెట్లో మనకు అక్కడ ఇక్కడ అన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని మనం వెహికల్ అమ్మడం జరుగుతుంది. కాబట్టి క్వాలిటీ వెహికల్కి ఒక రూపాయి పర్లేదండి, ఒక రూపాయికి ఎక్కువ, ఒక రూపాయి కాదు. మార్కెట్లో క్వాలిటీ వెహికల్ ఉంది అంటే క్వాలిటీ లేని వెహికల్కు క్వాలిటీ ఉన్న వెహికల్కు యాభై నుంచి లక్ష రూపాయల వరకు అయితే మనం ఎక్కువ పెట్టచ్చు. నేను ఇన్ని రోజులు అమ్మిన అనుభవంతో చెప్తున్నాను. మీరు బయట ఎక్కడైనా కొనుక్కోండి, లోకల్లో క్వాలిటీ వెహికల్ ఉందంటే ఒక యాభై వేల రూపాయలు ఎక్కువ రేటు ఉందంటే ఈజీగా కొనుక్కోండి. ఎందుకంటే క్వాలిటీ లేని వెహికల్ కొనుక్కుంటే దాని తర్వాత రిపేర్లు పెట్టి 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 మనకైతే ఇక ప్రతిరోజు దేవుడు గుర్తొస్తాడు. మీకు చెప్తున్నాను, మన కస్టమర్లకి, మన యూట్యూబ్ చూసే వాళ్ళకి ఒక చిన్న సలహా ఇది. ఎందుకంటే మీరు బయట కొనుక్కోండి, ఏడైనా కొనండి, లోకల్లో కొనండి, ఇష్టం ఉన్న కాడ కొనుక్కోండి, కానీ క్వాలిటీ చూసి కొనుక్కోండి. క్వాలిటీని బట్టి ఏదైనా రేట్ ఉంటుంది. Okay friends, thank you.
ఈరోజు మరొకసారి చెప్తున్నా, ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తారీఖు. మనమైతే ఇప్పుడు ఆగ్రా యమునా ఎక్స్ప్రెస్ వేలో ఉన్నాం. ఇది సిక్స్ వే. మనం ఇంకో రెండు మూడు గంటల్లో మన ఢిల్లీ అయితే చేరుకోవడం జరుగుతుంది. కొంచెం పేపర్లు చిన్న చిన్న కొరియర్ చేసేటి అది ఇది ఉంది. ఇంకా ఆలోపే ఎట్లాగూ నాలుగు గంటల వరకే చీకటి అయిపోతుంది కాబట్టి ఈ రోజు అయితే ఏం మనం అప్డేట్ ఇవ్వలేమండి. రేపు ఇరవై ఆరో తారీఖు మీరు ఎవరైనా కూడా మనకు వాట్సాప్లో కానీ ఫోన్ కాల్ ద్వారా సంప్రదించండి. ఈ తొమ్మిది వెహికల్స్ అనేది మీకు ఫోటోలు షేర్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వీడియోలు కూడా మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. Okay friends, thank you. Please subscribe S S car Bazaar. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి ప్లీజ్. మిమ్మల్ని నేనైతే అడిగేది ఒక్కొక్కడే, ఇంకా మీకు మంచి మంచి సమాచారం ఇస్తూనే ఉంటా. మీ యొక్క ఆశీర్వాదాలు ఏ విధంగా ఉండాలంటే నాకు ఒక లైక్ రూపకంలో ఉండాలి, అది తప్పకుండా ఉంటాయని ఆశిస్తూ నమస్తే, జై హింద్. సదా మీ సేవలో ఎస్ఎస్ కార్ బజార్. మా నా పేరు శ్రీమూర్తి సతీష్ పటేల్. మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామం. నా Aadhaar card number nine one four two seven two one nine four double five eight. నా PAN card number F P H P S zero six zero seven L. నా mobile number nine triple zero one nine zero two three eight nine six four two eight double nine four two eight. మన హుస్నాబాద్లో అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుస్నాబాద్లో ఎస్ఎస్ కార్ బజార్ అనే ఆఫీస్ ఉందండి మనది. అదేవిధంగా మన దేశ రాజధాని మన దేశ రాజధానిలో కూడా మీ యొక్క ఆశీర్వాదాలతోని మన ఆఫీస్ అయితే ఉందండి, పోచమ్మ కార్స్. ఈ విధంగా ఎందుకంటే పోచమ్మ తల్లి పేరు ఎందుకు పెట్టినా అంటే మన గ్రామ దేవత మనల్ని గ్రామాలని కాపాడకుండా మనం ఈ విధంగా దేశ రాజధానికి వెళ్ళినా కూడా ఆ దేవత ఆశీస్సులు ఉన్నాయంటేనే మనం ఈ రోజు ఈ విధంగా రాత్రి అనక, ఎండనక, పగలనక, నీడనక, చలనక మనం ఇన్ని రాత్రులు ప్రయాణం చేస్తున్నా కూడా ఆ దేవి దేవత ఆశీర్వాదాలు ఉంటేనే ఈ విధంగా మనం అయితే క్షేమంగా ఇంటికి చేరుకోగలుగుతున్నాం. Okay friends, thank you. Please subscribe. సోది ఎక్కువ పెట్టాను, ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి చెప్తున్నాను. నమస్తే, thank you. Please subscribe.